76వ భారత గణతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో విద్యుత్ సబ్స్టేషన్ నందు ఘనంగా జాతీయ జెండాను ఎగురవేసి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో B Surendrababu, DEE K Govardhanagiri, AE T Yedukondalu, AAG M Srikanth Kumar, JE విద్యుత్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ముందు జాతీయ గీతం పాడేసిన తర్వాత సార్ ముందు పాడేయమంటారా తర్వాత?
చేసినటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు త్యాగ ఫలితమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నాము. వాళ్ళ యొక్క త్యాగ కృషి మనం ఎవరు అనుభవిస్తున్నాము. మనం ఎప్పుడైనా సరే ఒక మొక్క నాటినప్పుడు ఆ ఫలితాలు మనం ఆశించినప్పుడు కూడా మన తర్వాత తరాలు ఆ యొక్క ఫలితాలను అనుభవిస్తారు. అట్లాగే మన యొక్క పూర్వీకులు చేసినటువంటి త్యాగ ఫలితమే ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో బాగా జీవిస్తున్నటువంటి దానికి కారణము అదే.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అసలు గణతంత్ర దినోత్సవం ఏంటంటే 1947వ సంవత్సరం మనకి ఆగస్టు 15వ తారీఖు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో ఉండేటువంటి ప్రజలు ఎవరు ఎటువంటి స్వాతంత్రాన్ని ఆస్వాదించాలి, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవించాలి అంటే మనకు ఒక రాజ్యాంగం కావాల్సి వస్తుంది. ఆ రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన దినం కాబట్టి అందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేసి మన భారతదేశంలో నివసించాలంటే వాళ్ళకి ఎటువంటి సౌలభ్యాలు మనం కల్పించాలి, వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఇక్కడ ఉండేటువంటి అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటి మొత్తానికి కూడా ఒక రాజ్యాంగాన్ని రూపొందించారు. ఆ రాజ్యాంగం రూపొందించిన డేటు కనుక దీన్ని ప్రతి సంవత్సరము మన దేశ పండుగ ఇది. రాజ్యాంగం ఇదొకటి, ఆగస్టు 15 ఈ రెండింటిని మన దేశ పండుగలుగా గుర్తించి ఈ రెండు జరపడం జరుగుతూ ఉంది. అందరికీ ఈరోజు మన డిపార్ట్మెంట్లో ఒక సాంప్రదాయం ఉంది. విశేష సేవలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సంవత్సరం మన సెక్షన్ నుంచి కానీ లేక మన డివిజన్ నుంచి, మన సర్కిల్ నుంచి అందరికీ కూడా అవార్డులు ప్రదానం చేస్తారు. ఆ విధంగా మన సెక్షన్ నుంచి ఈరోజు మన ఇందుకూరుపేట జేఎల్ఎం అశోక్ గారికి మన సర్కిల్ ఆఫీస్ నందు బెస్ట్ జేఎల్ఎంగా అవార్డు ఇవ్వడం జరిగింది. అతనికి మన సెక్షన్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు అదేవిధంగా మన ఈఆర్ఓ నుంచి కూడా ఇద్దరు అల్తాఫు, ముస్తాఫు ఇద్దరికి కూడా మన సర్కిల్ ఆఫీస్లో ఈరోజు అవార్డులు విశేష సేవలు అందించినందుకు గాను, వాళ్ళు చేసేటువంటి పనిలో వాళ్ళని గుర్తించి వాళ్ళకి కూడా అవార్డులు ఇచ్చినందుకు మన ఎస్సీ గారికి, మన సంస్థకు.
స్కూల్ పిల్లలకి, మా కార్మికులకు మరియు నా తోటి ఉద్యోగస్తులకు, మా ఏఈ గారికి, మా ఏఓ గారికి కృతజ్ఞతలు. ఏదైనా ఒకటే, ఏదైనా ఒకటే. ఏదొస్తే అది.